బీఎస్సీ నర్సింగ్ కౌన్సిలింగ్ ఆప్షన్ల నమోదు ప్రారంభం. విజయవాడ, News Today. Doctor YSR University of Health Sciences, Doctor NTR University of Health Sciences 2025-26 విద్యా సంవత్సరానికి రాష్ట్రంలోని వివిధ నర్సింగ్ కళాశాలల్లో ఉన్న బీఎస్సీ నర్సింగ్ కన్వీనర్ కోటా సీట్లకు సంబంధించి మొదటి విడత కౌన్సిలింగ్ను నిర్వహించనుంది. విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ డాక్టర్ రాధికారెడ్డి తెలిపారు కి దరఖాస్తు చేసిన అభ్యర్థులు అక్టోబర్ 18 శనివారం సాయంత్రం 5 గంటల నుండి అక్టోబర్ 22 సాయంత్రం 5 గంటల వరకు తమ ఐచ్ఛికాలు లేదా వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాలని, ఇప్పటికే సీట్ మ్యాట్రిక్స్ వివరాలు విశ్వవిద్యాలయ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. ఆప్షన్ల నమోదులో సాంకేతిక సమస్యలు ఎదురైతే 0000078070707 నెంబరుకు సంప్రదించాలని సూచించారు. అలాగే కౌన్సిలింగ్ మార్గదర్శకాలపై సందేహాలుంటే 8978780501 నెంబర్ ద్వారా వివరాలు తెలుసుకోవచ్చని తెలిపారు. ముఖ్యమైన తేదీలు: ఆప్షన్ నమోదు ప్రారంభం అక్టోబర్ 18 సాయంత్రం 5 గంటలు. ఆప్షన్ నమోదు ముగింపు అక్టోబర్ 22 సాయంత్రం 5 గంటలు. వెబ్సైట్: ఎన్టీఆర్యుహెచ్ఎస్ అధికారిక వెబ్సైట్. విద్యార్థులు గమనించవలసింది: తమకు అనుకూలమైన కళాశాలలు, కోర్సులు ఎంపిక చేసుకునే ముందు సీట్ మ్యాట్రిక్స్ను పరిశీలించి ర్యాంకు ఆధారంగా ప్రాధాన్యత క్రమంలో ఆప్షన్లు నమోదు చేయాలని విశ్వవిద్యాలయం సూచించింది.